నమస్కారాలు. ఈరోజు తెలంగాణలో నిజమైన పండగ సంక్రాంతి, దసరా, దీపావళి అవి కాకుండా ఈరోజు నిజమైన పండగ మన రైతుల కళ్ళలో ఆనందం చూస్తున్నాం. రైతులందరూ, రైతులతో పాటు మేము కూడా ఎంతో సంబరంగా జరుపుకుంటున్న పండగ ఇది. మన రైతులందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతో కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే నిజమైన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మరి దొరల పాలనని వద్దని మేము ఏ విధంగా అయితే ప్రజాప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నామో ఈరోజు మా కలలు నెరవేరాయి, మా ఆకాంక్షలు నిజమైనాయని అందరూ కూడా ఎంతో సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే మహబూబ్ నగర్లో ఈరోజు చూస్తే లక్షలాది మంది తరలి వచ్చారు, ఎంతో విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఇవాళకి ఎలక్షన్స్ జరిగి గత సంవత్సరం ఇదే రోజు ఓటింగ్ జరుగుతూ ఉంది, ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కలిసి ఎంతో సమిష్టిగా మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్కి మంచి మెజార్టీతో గెలిపించారు కనుక మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. మన యావత్ భారతదేశంలో తీసుకుంటే గతంలో కాదు, ప్రస్తుతం కాదు, ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఒకే ఒక్క సంవత్సరంలో 55,000 కోట్ల రూపాయలు రైతుల కోసం ఖర్చు పెట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి ముఖ్య కారకులు సీఎం రేవంత్ రెడ్డి గారు, మన భట్టి విక్రమార్క గారు, అలాగే వెనుకుండి నడిపిస్తున్న తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే మన వరంగల్ రైతు డిక్లరేషన్ మే 22లో మన వరంగల్లో జరిగింది. అప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో, ఎలక్షన్స్ అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రైతులందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామను అని, అదేవిధంగా ఈరోజు అదే మాట నిలుపుకున్నారు. అందుకని మన రైతుల బాధలు వ్యతలు గమనించి సోనియా గాంధీ గారి సహకారంతో రైతులకింత వరాల జల్లు కురిపించినందుకు రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మన రైతన్నలందరి తరఫున. మరి బీఆర్ఎస్ నాయకులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఎవరు మిగతా ప్రతిపక్షాలు ఎవరు కూడా ఆ రోజు నమ్మిన పాపాన పోలేదు. ఇప్పటి వరకు కూడా, నిన్నటి వరకు కూడా మనల్ని అవహేళన చేస్తూ వచ్చారు, వాళ్ళు ఎప్పుడు చేయాలి చూద్దామని. మరి 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఏం చేశారు? పట్టుమని 1,00,000 రూపాయలు రుణమాఫీ సరిగ్గా సక్రమంగా చేయలేకపోయారు. అలాంటి వాళ్ళు రైతులంటే ఏదో నిజమైన మేమే రైతు బంధువులం, మేమే రైతుకి ఆత్మ బంధువులం అని చెప్పుకుంటూ ఎలక్షన్స్ అప్పుడు గుర్తొస్తారు ప్రజలు, మామూలు అప్పుడు ఫామ్ హౌస్లో పండుకుంటారు. అందుకే ప్రజలందరూ గమనించి తగిన బుద్ధి చెప్పారు. ఇదే కేసీఆర్ గారు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు కర్ర పట్టుకొని మరి అందరి దగ్గరకు వచ్చి రైతుల చుట్టూ తిరిగి ఎన్ని చెప్పినా కళ్ళబొల్లి కబుర్లు చెప్పి కన్నీళ్లు కార్చి నేను మీ బంధువుని, మీకోసమే కష్టపడుతున్న ఎన్ని చెప్పి, మరి ఇప్పుడు అయినా కూడా ఇప్పుడు కాంగ్రెస్ ముందంజ వేస్తూ మరి ఒకసారి 2 లక్షల లోపు రుణమాఫీ 3 నెలల కాలంలోనే మన రైతులందరికీ కూడా చేశారు.
ఇది జీర్ణించుకోలేక దుష్ప్రచారాలు చేస్తూ వస్తున్నారు టీఆర్ఎస్ నాయకులు. ఇకనైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని వాళ్ళు వాళ్ళ తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనం బోనస్ ఇస్తాము, క్వింటాకి 500 రూపాయలు, అలాగే మద్దతు ధర 2300 అంటే నమ్మలేదు. మరి ఇప్పుడు చేసి చూపించామా లేదా? అందరికీ బోనస్ వచ్చిందా లేదా? వచ్చింది కదా. మరి ఇప్పుడేం సమాధానం చెప్తారు? మీడియా ముందుకు వస్తారు, రకరకాలుగా మాట్లాడతారు, ఏవేవో చెప్తారు, ఎవ్వరూ నమ్మొద్దు. కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ అన్నమాట అన్నట్టు ఖచ్చితంగా నిలుపుకుంటారు. ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తారు. కనుక మీరందరూ కూడా ఇప్పట్లాగే ఐకమత్యంగా ఉండి రాబోయే కాలంలో కూడా మాకు స్పష్టమైన మెజార్టీ ఇవ్వాలి. పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఇవన్నీ ఉన్నాయి. రాబోయే కాలంలో అందరూ సమిష్టిగా ఉండి కాంగ్రెస్ని గెలిపించుకుంటే కనుక మరి ఇంకా రాబోయే పథకాలు కానీ, సంక్షేమాలు కానీ, ఏవైనా అభివృద్ధి పనులు కానీ మనందరి కాళ్ళ ముందుకు వస్తాయి. నిజంగా ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ ప్రతి ఒక్క పథకం అందుతుందని నేను ఇవాళ ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇంకొక విషయం చేస్తే ఇప్పుడు దయానంద్ గారు చెప్పినట్టు మరి మనమే మన ప్రజాసొమ్మును మనం దుర్వినియోగం చేసుకోవద్దు, ఎట్టి అక్రమాలకు తావివ్వద్దు. మీకేదన్నా కొంచెం క్లూ దొరికినా సరే మా దృష్టికి తీసుకొస్తే అది అక్కడికక్కడ ఆపుదాం, ఆపే హక్కు మీకుంది. కనుక మీరు ఎటువంటి అక్రమాలకి చోటు ఇవ్వకుండా మరి మీరే అరికట్టితే కనుక మన సొమ్ము దుర్వినియోగం అవ్వకుండా మనకే ఉపయోగపడుతుంది. కనుక మీరందరూ కూడా ఈ విషయంలో మాకు సహకారం అందించాలని మీకు ప్రత్యేకంగా నేను మరీ మరీ మనవి చేసుకుంటూ, మరి త్వరలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ప్రసంగిస్తారు కనుక టైం అయిపోతుంది. అంతేకాకుండా మన తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మనకి పామాయిల్ రైతులకి ప్రోత్సాహం అందించడం కానీ, పామాయిల్ ఫ్యాక్టరీ కూడా కొత్తది మనకి మంజూరు చేశారు, త్వరలో ప్రారంభమవుతుంది. అంతేకాకుండా బుగ్గపాడులో గత 10 సంవత్సరాల నుంచి మరి ఎవరు పట్టించుకోకుండా వదిలేసిన ఫుడ్ పార్కును కూడా ప్రత్యేక శ్రద్ధతో ఇవాళ దాన్ని వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. ఒక వారం లోపలనే ఫుడ్ పార్క్ కూడా మరి స్టార్ట్ అవుతుంది కనుక మన రైతులకి అది ఎంతో ఉపయోగకరమైనది ఫుడ్ పార్కు. కనుక మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. రైతులందరూ త్వరలో అందరితో కలిపి ఒక మీటింగ్ పెట్టి ఆ ఫుడ్ పార్క్ మీద కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ గారికి, అలాగే సొసైటీ చైర్మన్స్కి, కాంగ్రెస్ నాయకులకి, రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఏదైతే కాంగ్రెస్ డిక్లరేషన్ చేసిందో 2022లో రైతులకి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే, మన రాష్ట్రం ఎంత అప్పుల పాలైనా సరే, 7 లక్షల కోట్లు దాదాపు మనకి అప్పుల భారం ఉన్నా సరే, రైతుల కోసం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మన తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ ఎలాంటి ఆటుపోట్లు వచ్చినా సరే రైతులకి మనం చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు మన రైతులకి దాదాపు 54,280 కోట్ల రూపాయలు ఈరోజు రైతుల మీద ఖర్చు పెట్టడం జరిగింది. అది ఈరోజు రైతులకి దాదాపు 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది. అందుట్లో దాదాపు 22,22,165 మందికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన దగ్గర రుణమాఫీ జరగడం జరిగింది. ఈ 54,000 కోట్లలో అది కరెంటే, ఉచిత కరెంటే కావచ్చు, లేకపోతే వరదల వల్ల నష్టపోయిన రైతులే కావచ్చు, అకాల వర్షాలు పడిన రైతులే కావచ్చు, రైతు సహాయం కావచ్చు, రైతు బీమా కావచ్చు, అన్నిటికీ కలిపి ఈరోజు 54,000 కోట్లు మనం రైతులకు ఇస్తున్నాం. ముఖ్యంగా మన ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ రైతు రుణమాఫీ జరగదని చెప్పి ఎవరైతే చెప్పారో ఈ రోజు వాళ్ళు సమాధానం చెప్పడానికి లేదు. రైతుల కోసం ఈ ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది, ఏం చేస్తుందని ప్రజలు, రైతులు కూడా గమనించాలి. చెప్పిన పథకాలు కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా అవి పూర్తి చేసి తీరుతారని చెప్పి ప్రజల్లో కూడా ఒక నమ్మకం కలిగింది. ఈరోజు బోనస్ వేస్తామంటే బోగస్ అని చెప్పారు, బోనస్ రావని చెప్పి చాలామంది రైతుల్ని ఈరోజు చాలామంది రైతులు అమ్ముకోవడం జరిగింది. ముఖ్యంగా దానికి కారణం ఈ బారాస నాయకులు చేసినటువంటి విష ప్రచారం ఏదైతే ఉందో రైతులకు బోనస్ రాని చెప్పడం వల్ల చాలామంది రైతులు కూడా ఈ రోజు నష్టపోయారు. ఉదాహరణకు మనం చూస్తుంటే రేజల గ్రామంలో ఇద్దరు రైతులు దామోదర్ రెడ్డి గారు ఇంకోళ్ళు వచ్చారు. వాళ్ళు చెప్తున్నారు, నిజంగా ఈ బోనస్ వద్దని మేము కూడా అనుకోలేదు, మేము దానివల్ల ఒకళ్ళు 2,75,000 రూపాయలు నష్టపోతే దామోదర్ రెడ్డి గారు 1,75,000 నష్టపోయారు. అలా చాలామంది రైతులు కూడా వీళ్ళు చేసిన బీఆర్ఎస్ చేసినటువంటి విష ప్రచారం వల్ల చాలామంది రైతులు ఈరోజు నష్టపోవడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చెప్తుందో అది ఖచ్చితంగా చేస్తుందని మన అందరికీ తెలిసిందే. ఈ రోజు కూడా కారణం ఏంటంటే ఎప్పుడు ఊహించనుంది, ఒక ఎకరానికి కనుక 30 క్వింటాలు పండినట్టయితే ఒక రైతుకు 15,000 రూపాయలు ఈరోజు వచ్చే పరిస్థితి. అట్లా 1 లక్ష నుంచి దాదాపు 10 లక్షల వరకు కూడా రైతులకి ఈరోజు బోనస్ పడుతుందంటే మనందరం కూడా రేవంత్ రెడ్డి గారికి మన ముఖ్యంగా మన రాష్ట్ర క్యాబినెట్ విస్తరణలో మన తుమ్మల నాగేశ్వరరావు గారికి వ్యవసాయ శాఖ ఇచ్చినప్పుడు చాలామంది కూడా ఇదేంటి మన సీనియర్ మంత్రి అయి ఉండి మనకి తుమ్మల నాగేశ్వరరావు గారికి వ్యవసాయ మంత్రి ఇచ్చారని చాలామంది అనడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారి ముందు చూపుతో ఇది రైతు ప్రభుత్వం వస్తుంది, రైతులకి ఎలాంటి ఆటంకం జరగకూడదు, ఎవరైతే రైతుగా మంత్రి ఉంటారో అన్ని విషయాలు తెలిసిన మంత్రి ఎవరైనా ఉన్నారంటే అది తుమ్మల నాగేశ్వరరావు గారు అని ఒక నమ్మకంతో తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈరోజు వ్యవసాయ మంత్రి ఇవ్వడం జరిగింది. ఆయన ద్వారా ఈరోజు రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు. ఎందుకు క్యాబినెట్ తీసుకునే పూర్తి నిర్ణయాలకి మంత్రివర్గం మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారికి కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి భట్టి గారు అందరికి కూడా సహకారంతో ఈ రైతుల మొహాలలో ఈరోజు మనం ఆనందం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందో, మాట ఇచ్చిందో అది ఖచ్చితంగా నెరవేరుద్దని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా నమ్మకం కలిగింది. ఖచ్చితంగా ఆ విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుందని ఒక నమ్మకం ఈ రోజు ప్రజల్లో రావడం జరిగింది. ఈ రోజు పడ్డ బోనస్కి వీళ్ళు చెప్పేదానికి ఎలాంటి పొంతం లేకుంది. ఏదైతే 2 లక్షల రుణమాఫీ ఉండాలో ఇవాళ కూడా దాదాపు మన సత్తుపల్లిలో 5,000 మందికి మనకి ఇక్కడ జరుగుతుంది. అంతకుముందు దాదాపు 30,000 మందికి వచ్చింది. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం ప్రభుత్వం నుంచి ప్రజలు కూడా గమనించండి. ఏ ప్రభుత్వం అయితే మనకి అన్నమాట ప్రకారం చేస్తుందో ఆ ప్రజలకు రాబోయే కాలంలో మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మనకు వచ్చేది ఎలక్షన్స్లో ఏది ఎంపీ పంచాయతీ కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీలు కానీ అందరూ కూడా ఈసారి రైతులందరూ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఒక ముఖ్య గమనిక, రైతులు ఏదైతే ఈ బోనస్కు ముందు పడలేదో రైతులకి అది దళారులు కొనటం జరిగింది. ఆ దళారు నుంచి ఐకేపీ సెంటర్లకి అలాగే సొసైటీ సెంటర్లకి అవి రావటం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్న ఏఓలు కానీ ఏడీలు కానీ అవి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మొన్న మనం అక్కడ పట్టుకోవడం జరిగింది ఉద్దిపూడిలో కూడా. అది రాకుండా మీరు ఏ చర్యలు తీసుకుంటారు తీసుకెళ్ళి దానివల్ల ఒక్కొక్క కింటాకి రైతుకి దాదాపు 1,200 రూపాయలు నష్టం వస్తుంది, దళారులకు 1,200 రూపాయలు లాభం జరుగుతుంది. ఒకవేళ అలాంటి కన్నా జరిగినట్టయితే అధికారులుగా నిర్లక్ష్యం వహించినట్టయితే డెఫినెట్గా కలెక్టర్ గారికి మంత్రి గారికి మేము రిపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాని దృష్టిలో ఉంచి అధికారులు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి అవకతవకలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. లాస్ట్ ఇయర్ మనకి వడ్లలో మనం చూస్తున్నాం 5 నుంచి 10 కేజీలు మనం కట్ చేస్తున్నాం. ఈ రోజు రైతులకి కనీసం 1 కేజీ కూడా.